బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా. నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
స్నాప్ ఫోటో కూడా.
కూడా చెప్పినాం.
ఇటుది.
దానికన్నా బాగా మీకు వస్తుంది. బాగా మీకు వస్తుంది.
ఈరోజు ఇప్పుడే అందిన వార్త, మన పార్లమెంటు సభ్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారికి మనం మరొకసారి వారికే అవకాశం ఇస్తూ కేంద్ర నాయకత్వం ఈరోజు టికెట్ కన్ఫర్మ్ చేయడాన్ని మేము మా రూరల్ మండల బీజేపీ పక్షాన పార్టీకి మరి అలాగే పెద్దలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చూసుకుంటూ ఉంటే దేశవ్యాప్తంగా ఒక ప్రకంపన మొదలైంది.
షేక్ అని షేక్ అని.
ఎందుకంటే ప్రజలే చాలా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈసారి రాష్ట్రంలో అటు ఇటు అయినప్పటికీ కూడా కేంద్రంలో మాత్రం మేము మోడీకే ఓటేస్తామని చెప్పి వాళ్ళు ముక్కుసూటిగా చెప్తా ఉన్నారు. ఇక్కడ లోకల్లో ఉన్న ఇప్పుడు తెలంగాణలో ఉన్న లోకల్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వారు గల్లంత అవుతున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరికీ రేపు జరగబోయే ఎలక్షన్ ఎంపీగా మనకు మన బండి సంజయ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రజల మద్దతు మరి అలాగే ప్రతి ఒక్క యువకులు, యువతి యువకులందరూ, మహిళలు పెద్ద ఎత్తున వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మార్పు ఈ 10 సంవత్సరాలలోనే 2 టర్ములలో నరేంద్ర మోడీ గారి వారి నాయకత్వంలో దేశ పురోగతి ఎంత ముందుకు వేగవంతంగా వెళ్తుందో చూస్తూ ఉన్నారు ప్రజలారా. మరొకసారి మరొక ఏమని ఇందులో ఏమంటారు ఫిరే చెప్పి ఈ యొక్క నినాదంతో ముందుకెళ్తున్న సందర్భంగా మన మోడీ గారికి మన తెలంగాణ నుంచి మనం ఇక్కడ ముఖ్యంగా కరీంనగర్ నుంచి మన పార్లమెంట్ పరిధిలో మన బండి సంజయ్ గారిని గెలిపించుకొని మోడీ గారికి మనం గిఫ్ట్గా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మన బండి సంజయ్ గారికి మరెన్నో అవకాశాలు ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వారికి మా రాజరాజేశ్వర స్వామి దేవుని ఆశీస్సులు నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ వారికి అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి.